ప్రతిక్షణం సమాజం కోసం మీ మిత్ర న్యూస్.
బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా మనందరం అతనికి ఘనంగా జయంతి నివాళులు అర్పించడం జరిగింది. ఆ మహానుభావుని బాటలో అందరం పయనిద్దాం, భవిష్యత్తుకి మంచి పునాదులు వేసుకుందాం అని తెలియజేస్తూ, ఈరోజు ఈ కాలుష్యాన్ని వెదజల్లే అమరరాజా పరిశ్రమకు వ్యతిరేకంగా ఈ నాలుగు గ్రామాల ప్రజలు చేస్తున్న శాంతి శాంతియుత నిరసన దీక్షకు, నిరాహార దీక్షకు ఈరోజు కూర్చున్న నలుగురికి వాళ్ళ పేరు పేరున హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకొరకంటే మనకు సాఫ్ట్వేర్ అని ఉద్యోగాలు ఉన్నాయని చెప్పి కాలుష్యాన్ని వెదజల్లే ఒక ఒక పెద్ద కంపెనీ తెచ్చి మన నెత్తి మీద పెట్టినట్లు పెట్టి ఒక నాలుగు గ్రామాల ప్రజలే కాకుండా పరిసర ప్రాంతాల ప్రజలకు అందరికీ ఆ వాయు కాలుష్యము, నీటి కాలుష్యంతో భవిష్యత్తు మన బతుకులు, మన పొలాలు కూడా అంధకారానికి వెళ్ళే పరిస్థితి ఈ అమరరాజా ఫ్యాక్టరీ నుంచి వెదజల్లే విష కాలుష్యం వల్ల వస్తుందని మనం తెలుసుకొని ఇక్కడ నుంచి తరిమేసేంత వరకు మా వంతుగా మేము మీ వెన్నంటే ఉంటామని ఈ బీసీ సమాజ్ తరఫున మీకు తెలియజేస్తున్నాం. మొన్న కూడా మేము కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. మీ ఈ ఇక్కడ వచ్చినాక ఒకటే అనుకుంటున్నాం, ఏదైతే మీరు శాంతియుతంగా నిరసన దీక్ష చేస్తున్నామో ఇది మీ నాలుగు గ్రామాల ప్రజలు కాదు కాబట్టి మా ఎమ్మెల్యే పరిసర దాదాపు ఇరవై ముప్పై కిలోమీటర్ల వరకు దీన్ని ఉంటుంది కాబట్టి ఇవన్నీ మనం జనాలకు తెలిసే విధంగా మహబూబ్నగర్ హెడ్ క్వార్టర్లో బీసీ సమాజ్ తరఫున ఈ నిరాహార దీక్ష చేయడానికి కూడా సిద్ధమవుతున్నాం. దానికి మీ అందరూ కోఆపరేషన్ చేసుకుంటే ఈ నాలుగు గ్రామాల యొక్క ప్రజలతో పాటు సరౌండింగ్ ఉన్న అందరి పరిస్థితులను చైతన్యవంతం చేస్తాం. అందరికీ అసలు ఈ కంపెనీ ఉద్దేశం ఏంది, వాళ్ళు స్థాపించే ఉద్దేశం ఏంది, మనం ఏ విధంగా ఇబ్బంది పడుతున్నారు కానీ అందరికీ తెలిస్తే ఐకమత్యంతో ముందుకెళ్తే ఖచ్చితంగా అమరరాజా ఫ్యాక్టరీ ఖచ్చితంగా బంద్ అవుతుంది. ఇక్కడ నుంచి తరిమేసేందుకు కూడా వాళ్ళు వెళ్ళిపోయే పరిస్థితి వస్తుంది. ఎందుకంటే మనందరం మూకుమ్మడిగా ఐకమత్యంతో అయితే ఇంత పెద్ద ఎత్తున శాంతియుతంగా మనం నిరసన దీక్ష చేస్తున్నామో దానికి ఖచ్చితంగా ప్రభుత్వం దిగి రావాల్సి తప్పదు, అధికారులు నాయకులు అందరూ రావాల్సి వస్తుంది. ఎందుకంటే వాళ్ళు ఓటు బ్యాంక్ రాజకీయాల కొరకు మన పొలాలతో మనతో జీవితాలతో ఆడుకుంటూ ఇంతవరకు తీసుకుని వచ్చిన పరిస్థితి మనం గమనిస్తూనే ఉన్నాం. కాబట్టి భవిష్యత్తులో జరగబోయే మీరు తీసుకునే ఏ నిర్ణయానికైనా బీసీ సమాజం మేము వెన్నంటే ఉంటుంది. మేము ఇంత ఇందాక చెప్పినట్టు త్వరలో మేము ఒక రెండు మూడు రోజులు మీతో అందరితో కూర్చొని డిస్కషన్ చేసి మహబూబ్నగర్లో ఒక నిరసన దీక్ష పెడదాం. పెడితే దానికి ఏంటంటే ఈ గ్రామాల ప్రజలు అందరూ వచ్చి సంఘీభావం తెలిపితే అసలు అక్కడ జరిగితే ఏంటంటే ఇంటెలిజెన్స్ రిపోర్ట్ కానీ అన్నీ మనకు పైకి చేరే అవకాశం ఎక్కువ ఉంటుంది. అంటే ఇక్కడ చేరుతుందని ఉద్దేశం కాదు కానీ హెడ్ క్వార్టర్లో ఉంటే ఇంకా వచ్చిపోయే వాళ్ళు కానీ ఇంపాక్ట్ ఎక్కువ పడుతుంది. అసలు ఏంది అనేది కూడా చర్చకు వస్తుంది. ఇంతకుముందు సార్ అన్నట్లు అసలు దాని మీద పూర్తి కూడా చాలా మందికి ఇంకా అవగాహన లేదు. మనం ఏదైతే ఇబ్బందులు గురవుతున్నామో దాని గురించి కొంత అవగాహన మనం అందరం ఆలోచిస్తున్నాం కానీ దాని మీద ఇంకా పూర్తిగా మనం జనాలకు వాళ్ళకి అవగాహన కల్పించి తర్వాత రూపంలో కూడా వీలైతే మేము చేయాలని ప్లాన్ చేస్తున్నాం. మీకు ఖచ్చితంగా బీ సమాజం మీ వెన్నంటే ఉంటుంది. కంపెనీకి సంబంధించి మీరు మీరు తీసుకునే ఏ నిర్ణయానికైనా మేము ఉన్నట్టే ఉంటాం. త్వరలో మేము హైదరాబాద్ కూడా కాలుష్య నియంత్రణ బోర్డు వాళ్ళకు కూడా ఒక రిప్రజెంటేషన్ అయితే మేము ఒకటి రెడీ చేస్తున్నాం. అది కూడా ఇవ్వడానికే మేము సిద్ధమవుతాం.
అదేవిధంగా ఈరోజు చేస్తున్న మీ అందరికీ పేరు పేరున మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ నాకు అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారాలు తెలియజేస్తాను.